ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయా లేదా, సర్వేలు ఏం చెప్తున్నాయి? ప్రస్తుతం అంతా మాట్లాడడానికి తిరువూరుకి సంబంధించిన నాయకులు బరిగెల కోటేష్ గారు మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి, ఐప్యాక్ సర్వే కానీ ఇంకా చాలా సర్వేలు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకే పట్టం కడతారంటున్నారు. ఐప్యాక్ సర్వే అసలు ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
పట్టం కట్టేది అనేది అయితే 100కి 1,00,000% గ్యారంటీ. కానీ దీంట్లో ఈ యొక్క కొన్ని మధ్యలో ఉన్న ఈ వైరస్, ఈ నాయకులు, ఈ యొక్క సర్వేలు ఇవే డిస్టర్బ్ చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆల్రెడీ ఈ ప్రజలు 2019లో 151 సీట్లు ఇచ్చి ఆశీర్వదించేసేశారు. ఆయనకు బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఈ పార్టీ విధానం ఏంటంటే, ఈ పార్టీలో పనిచేసే జగనన్న సైనికులు ఉన్నారు, అంటే సోదరి మహిళలు ఉన్నారు, అలాగే తనకు సంబంధించిన వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ జగనన్న మీద ఇష్టం, అంటే ఇష్టం అంటే అది వేరు. ఆయన పరిపాలన, ఆయన విధి విధానాలు 2019లో ఆయన్ని చూడలేదు, ఆయన అడ్మినిస్ట్రేషన్ చూడలేదు, ఆయన ఇచ్చేలేదు. ఇప్పుడు చూశారు. ఇప్పుడు చూసిన తర్వాత ఇంకా ఆయన పట్ల ప్రజాదరణ పెరిగింది సింపుల్గా చెప్పాలంటే. కానీ ఈ రోజున ఈ సర్వేలు ఇవన్నీ కాదు, ఓన్లీ జగనన్నకి ఈ రోజు 2024 ఎలక్షన్స్ ఆయన యొక్క పరిపాలన చూసి, ఆయన యొక్క ఆదరణ చూసి, ఆయన యొక్క అభిమానులు, ఆయన యొక్క ఓటర్సు, ఆయనకి మద్దతుదారులు పెరిగారు. దీన్ని బట్టి మళ్ళీ గ్యారంటీగా 100కి 1,00,000% మా పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. మళ్ళీ ఈసారి ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు.
అంటే ఒక వ్యక్తిని ఢీకొనడానికి ఈరోజు అనేక పార్టీలు కలుస్తున్నాయి, బీజేపీ, టీడీపీ, జనసేన. ఏం చెప్తారు ఈ పొత్తుల గురించి? కానీ అటువైపు sharmila కూడా 170 స్థానాల్లో మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నామంటున్నారు. అందరూ కలిసికట్టుకు వస్తున్నారు. ఎలా ఉండబోతుంది ఈ రాజకీయ సమీకరణం?
అంటే ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఒక మనిషిని ఢీకొనటానికి ఇంతమంది ఇది అవుతున్నారు. ఆయన బలం ఏంటో వాళ్ళకి తెలిసిపోయింది. ఆయన బలం తెలిసిపోయింది. ఆయన బలం తెలిసిపోయి ఒంటరిగా వెళ్తే మనం ఢీకొనలేము, మనం ఓడిపోతాము, చిత్తు చిత్తుగా ఓడిపోతాము అనే ఇదిలో, అంటే చిత్తు చిత్తుగా ఓడిపోవటం అంటే ఈ ప్రజలు ఓడిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన బట్టి ఈ ప్రజలు ఓడిస్తారు. ఈ ప్రజల్ని మనం ఏదో రకంగా ఇది చేసుకోవాలి, మళ్ళీ మాయ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఒంటరిగా రాలేక గుంపులు గుంపులుగా సరే వాళ్ళు ఏదో పొత్తులు పెట్టుకొని వస్తున్నారు. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని ఏం చేసినా ఆయన పరిపాలన విధానం చూసి ఈ రోజున చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు దీంట్లో వరి అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు.
మళ్ళీ 2024 జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అది ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఆయనకి పట్టం కడతారు.
జనసేన పార్టీ ఆవిర్భవించి 10 సంవత్సరాలు అడుగుపెట్టి 11వ సంవత్సరాలు అడుగుపెట్టింది. ఏం చెప్తారు సార్ ఈరోజు జనసేనాని యొక్క రాజకీయ వ్యూహాలు కానీ ఆయన పరిణితి? గతంలో 24 స్థానాల్లో పోటీ చేస్తామన్నారు, మళ్ళీ ఇప్పుడు 21 అంటే రాను రాను దిగజారిపోవడానికి కారణాలు ఏంటంటే?
అంటే యాక్చువల్గా అతనికి ఫస్ట్ ఏంటంటే ఒక నాయకుడిగా ఉండాల్సిన లక్షణాలు లేవు. ఒక నాయకుడు అంటే నమ్మకం ఉండాలి ప్రజల్లో. ప్రజల్లో నమ్మకం కలిగిస్తేనే అతను నాయకుడు. అతను ఏమని ఎక్కడ ఏ విషయాల్లో నమ్మకం కలిగించాడు ఈ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి మీరు చెప్పండి. ఎక్కడ ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో వచ్చి 2 రోజులు తిరిగేసి వెళ్ళిపోతాడు, ఆడావిడిగా తిరిగేస్తాడు, ఏదో మాట్లాడేస్తాడు, ఇదవుతాడు. ఒక నాయకుడిగా అతనికి విధి విధానాలు లేవు. అసలు ముందు ఒక నాయకుడికి ఉండాల్సిన ఆ యొక్క గుణగుణాలు అతనికి లేవు. కాబట్టి అతను అసలు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో అతనికి తెలియదు. అలాంటప్పుడు ఆ 21 కూడా కష్టమే అతనికి. నేను నిజంగా చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ అనే అతను చంద్రబాబు నాయుడు రాజకీయ వాహనం. నేను చెప్పేది రాజకీయ వాహనానికి halting driver Pawan Kalyan. Expiry date politician అంటే చంద్రబాబు నాయుడు. అర్థమవుతుందా? ఒక ఎక్స్పైరీ డేట్ పొలిటీషియన్కి ఒక హాల్టింగ్ డ్రైవర్గా ఇతను పనిచేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఎలా అంటే వీళ్ళ మనకి పెద్దోళ్ళు ఉంటారు కదా, ఏజ్డ్ పర్సన్స్, హాస్పిటల్కి వాటి వీటికి కేరింగ్ తీసుకోమని చెప్పి, అందుకే ఇతనికి దత్తపుత్రుడు అని పేరు పెట్టారు. మీరు గమనించండి, అర్థమైందా మీకు? దీంట్లో ఇతను దత్తపుత్రుడు. ఇతన్ని ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పొలిటీషియన్ని అటు ఇటు తిప్పడానికి పర్మనెంట్ డ్రైవర్ లేడు కాబట్టి రాజకీయ వాహనానికి ఇతను రాజకీయ వాహనానికి డ్రైవర్గా ఉండి ఇతను ఏదో 5 కిలోమీటర్ 10 కిలోమీటర్ తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాడు. అంతే, ఇతను ఏమీ లేదు. ఇతనికి ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ ఇతన్ని నమ్మే పరిస్థితి లేదు. అసలు విధి విధానాలు లేక ఎక్కడ కనపట్టలేదు. అతను ఎక్కడ పోటీ చేస్తాడో తెలియట్లేదు. అసలు అతను గెలుస్తాడా ముందు? అతనే గెలవడు. అతను ఏం చేస్తాడు ఈ రాష్ట్రానికి? అందుకని అతను ఎప్పుడో బహిష్కరించేశారు.
nara lokesh ఎర్రబుక్కు మేము రాసుకుంటున్నాము, వైసీపీ నాయకుల పేర్లు, ఈ యొక్క 5 ఏళ్లలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన ఆ యొక్క ధోరణి గురించి కూడా పేర్లు రాసుకున్నాం. ఖచ్చితంగా మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తామంటున్నారు లోకేష్.
అంటే దీన్ని బట్టి గమనించాల్సింది ఏంటంటే, ఇది నేను నిజంగా చెప్తాను, ఇంతవరకు ఎవరేం మాట్లాడారో దీని గురించి చేయలేదు. nara lokesh అనే అతను ఇలా ఈ యొక్క విధానం బుక్కు, ఎర్ర బుక్కు పెట్టుకొని అధికారులను బెదిరించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సబబు? ఒక ప్రభుత్వ అధికారిని మనం బెదిరించవచ్చా? బెదిరించే ఇది ఉందా? లేదు. అతనికి ముందు సెన్స్ లేదు. ఒక అధికారి పట్ల ప్రవర్తించాల్సిన తీరు లేదు. అతను ఎక్కడో చదువుకొని వచ్చిన తీరు ఇదేనా చదువు? ఇదేనా అతని తండ్రి నేర్పిన పెంపకం? కాదు. నువ్వు అధికారులకి ఎర్ర బుక్కులో రాసుకుంటేమి, ఏ బుక్కులో రాసుకుంటేమి, అధికారులకి ఏం భయం? వాళ్ళు తప్పులు చేస్తే భయపడాలా? ఈ ఎర్ర బుక్కు ఇవన్నీ ఏమీ లేదు. మా పరిపాలన, మా యొక్క ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులను ఏదో భయపెట్టి అతను ఏదో చేసుకోవాలని అనుకుంటున్నాడు. అవన్నీ ఉడకు. అతను ఎక్కడ రాసుకున్నా మాకు ఇబ్బంది లేదు. మా అధికారులు అయితే భయపడే పరిస్థితి లేదు. తప్పు చేస్తే భయపడాలా.
ఫైనల్గా చెప్పండి సార్, ప్రజలందరికీ కూడా ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మీరు ఒక సలహా కానీ మీ యొక్క సూచనలు కానీ చెప్తే ఏం చెప్తారు ప్రజలందరికీ?
నేను ప్రజలందరికైతే ఒకటే చెప్తాను, ఇప్పుడున్న సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రాష్ట్రాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ పేదలకి అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రోజుకి అంటే ఎలా ఉంటుందంటే, చంద్రబాబు నాయుడికి ఆయనకి కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి, ఎంతో ఉన్నాయి, అతనికి తెలీదు. ఆ యొక్క ఆ కడుపు ఆకలి అనేది అతనికి తెలియదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎలా అంటే ఈయన చూశాడు, ఈయన పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళ కష్టం తెలుసుకున్న నాయకుడు. అతని కుటుంబాన్ని కంప్లీట్గా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆలోచించండి, అతని భార్య, పిల్లల్ని, తల్లి, చెల్లిని అందరినీ వదిలేసి ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఈ ప్రజలు ఎంతలా ప్రేమిస్తారు? ఆయన ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఈ సంక్షేమ పథకాలు ఎప్పటికీ ఆగకోకుండా ప్రతిరోజు ప్రతి నెల 1వ తారీఖు 6 గంటలకు అందించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కాబట్టి నేను చెప్పడం కాదు, దీంట్లో ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తారు కదా, అతను గతంలో ఏం చేశాడు, మరి గతంలో అతనికి ఈ ప్రజల మీద ఎందుకు లేదు ఈ ప్రేమ, అప్పుడు తెలీదా? ఈ ప్రజలు ఇప్పుడు ఉన్న వాళ్ళు రోజు అన్నం తింటారనే సంగతి తెలీదా? మందులు వేసుకుంటారనే సంగతి తెలీదా? చదువుకుంటారనే సంగతి తెలీదా? మరి అప్పుడు ఎందుకు ఈ రాష్ట్ర అభివృద్ధికి అతను ఆలోచన లేదు? ఈ రోజున ఈయన చేసే అభివృద్ధి చూసి ఇతనికి తట్టింది, ఆహా ఇది అభివృద్ధి అంటేనే ఇతనికి తట్టింది. ఇతనికి అభివృద్ధి అంటే తెలియదు చంద్రబాబు నాయుడికి, అందుకని అతను బహిష్కరించేశారు. మళ్ళీ అభివృద్ధి అంటే ఏదో చూసి మావి ఇచ్చేవేవో కాపీ కొట్టి మేము ఇచ్చే పథకాలని ప్రజలను అవమానించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు అతని మాటలు నమ్మే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలు లేరు. కాబట్టి నేనుగా కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో మనసులో ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కోసం ప్రాణాలు ఇవ్వడానికి చాలామంది ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు ఇంజనీరింగ్లో క్లాస్మేట్ ఉన్నారు, ఒక అమ్మాయి అన్నమాట. అమ్మాయి ఒక కమ్మ కులం చెందిన అమ్మాయి, అంటే ఆ అమ్మాయి పేరు దీప్తి చౌదరి. ఆ అమ్మాయి మరి చూడండి, ఇక్కడ ఆ అమ్మాయి కులం కమ్మ చౌదరి కులం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి ప్రేమ. ఆమె ఒక చేతి మీద కూడా jagan గారు బొమ్మ వేయించుకొని ఇది చేసుకుంది. మరి చూడండి, కులాలకి మతాలకి దేనికి ఇది లేదు. ఆయన ప్రేమ అనేది ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉంది, ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో ఉంది. 2024 ఎలక్షన్స్లో మళ్ళీ ఆయనకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పట్టం కట్టి ఈ ప్రజలు అతని యొక్క శ్రమ, అతని యొక్క ఇది వీళ్ళు రుణం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే నేను చెప్తుంది. దీనికి నేను ఒక్కడిని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 5.5 కోట్ల మంది ఆయన రుణం తీర్చుకోవడానికి త్వరలో కొద్ది రోజుల్లో సిద్ధంగా ఉండి ఓటు అనే ఆయుధంతో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూస్తారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.